నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు నాలుగో వార్డు ఇన్ఛార్జ్ దొంతు ముని వెంకటరత్నం ఆధ్వర్యంలో నాలుగో వార్డు రహమత్ నగర్, సాలికాలనీ, కుమ్మరిగుంట ఏరియాలో సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నూతనంగా ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా నాలుగు వేల పెన్షన్ ఏప్రిల్, మే, జూన్ నెలలో మూడు వేల రూపాయలు పెన్షన్ మొత్తం ఏడు వేల రూపాయలను ఉదయం ఐదు గంటల నుండి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దొంతు ముని వెంకటరత్నం మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ మొత్తాన్ని ఒకేసారి పెంచి మూడు నెలల బకాయిలు కూడా చెల్లించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నారని తెలియపరిచారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద మొత్తంలో లబ్ధిదారులు నగదును అందుకోబోతున్నారని అన్నారు. ప్రతి ఒక్కరి ఇంట జూలై ఒకటో తేదీ పండుగ వాతావరణం కనబడబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో జింక సుబ్రహ్మణ్యం, దొంతు వెంకటముని, పప్పు చెంచిరామయ్య, జింక బాలచంద్ర, బోడగల మునిరాజా, శ్రీరంగం జయచంద్ర, దొడ్డి చెంచురామయ్య, మునగపాటి వెంకటకృష్ణ మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
చేయకండి లోన్ ఇచ్చినా ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి వద్దు.
అదే మా నాయన ఎవరు సార్ వాడికి రమ్మని చెప్పిదా?
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత వెంకటగిరి ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఈరోజు ఈ నాలుగో వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ ఎంప్లాయీస్తో కలిసి అవ్వాతాతలు ప్రతి ఒక్క అవ్వాతాతలు ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ తరపున మేము ఉన్నాము, అండగా ఉన్నాము అని వాళ్ళకి భరోసా ఇచ్చి పింఛన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాతావరణంలో ప్రతి ఒక్క సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న అన్న నందమూరి తారక రాముని మాటలు నిజం చేస్తూ ప్రతి ఒక్క అవ్వాతాతల ఇంటికి వెళ్ళి మేమున్నాం, తెలుగుదేశం పార్టీ ఉంది అని భరోసా ఇచ్చి ఈరోజు అందరికీ ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన కూటమిలో పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ చేయడం జరిగింది. మన కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్ళి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి దగ్గరుండి పెన్షన్ తీసిమని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మా నాయకులైతేనేమి, మా కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఇంటికి వెళ్ళి అవ్వాతాతలకు, డయాలసిస్ పేషెంట్లకు, వికలాంగులకు పెన్షన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయల కాడి నుంచి పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చి ఇవాళ నాలుగు వేల రూపాయలు చేయటం చాలా ఆనందదాయకమని ప్రతి అవ్వాతాత కూడా హర్షిస్తున్నారు. కాబట్టి అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని పథకాలు మా ప్రభుత్వం అమలు చేస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.